అందరికీ హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియో వచ్చేసి పెసరపప్పు గోరుచిక్కుళ్ళ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: అర కేజీ గోరుచిక్కుళ్ళు, నూనె 3 టేబుల్ స్పూన్లు, తాలింపులు, కరివేపాకు, ఉల్లిపాయ సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, నానబెట్టుకున్న 150 గ్రాముల పెసరపప్పు, సాల్ట్ తగినంత, కారం 2 టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్. వీటన్నిటిని పెడతాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న అర కేజీ గోరుచిక్కుల్ని ముందు భాగం వెనకాల భాగం ఒక్కొక్కటిగా తొడియాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో ఆ గోరుచిక్కుళ్ళన్నీ వేసుకొని అందులోకి 2 కానీ 3 కానీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేయాలి. చాలామంది గోరుచిక్కుళ్ళు ఏం చేస్తుంటారంటే ఒక్కొక్కటిగా కట్ చేస్తూ ఉంటారు. దీనివల్ల చాలా టైం అనేది మనకు కన్జ్యూమ్ అవుతుంది. సో ఈ టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఫాస్ట్గా కట్ చేయడం అయిపోతుంది. ఒకటేసారి 4-5 గోరుచిక్కుళ్ళు తీసుకోండి. ఇలా తీసుకొని ఒకటేసారి కట్ చేయండి. కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి టైం చాలా సేవ్ అవుతుంది. తొందరగా గోరుచిక్కుళ్ళు కట్ చేయడం కూడా అయిపోతుంది అన్నమాట. మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళని ఒక బౌల్లోకి వేసుకోవాలి. దాంట్లోకి 1 or 2 glasses of water పోసుకోవాలి. ఇక్కడ మెయిన్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాటర్ అనేది ఎక్కువ కన్సిస్టెన్సీలో ఉండాలి. సో దాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 or 15 minutes అనేది బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయ్యేలోపు మనం పెసరపప్పు అనుకున్నాం కదా, 150 గ్రామ్స్ పెసరపప్పుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 10 or 15 minutes beans boil చేసుకున్న తర్వాత వాటర్ని డ్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి చూసారు కదా, మీరు వీడియోలో చూస్తున్నారు, బీన్స్ అనేది ఇంత మెత్తగా బాయిల్ అయిపోవాలి. సో ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఇంకో ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ 3 టేబుల్ స్పూన్ వేసిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత, కొద్దిగా వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత మనం ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది చిటపట్లాడాలన్నమాట. చిటపట్లాడిన తర్వాత ఒకటి కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇవి కూడా వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. వాటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేసేయాలి. ఒక 5 మినిట్స్ వాటిని వేగనివ్వాలి. వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి కలుపుకోవాలి. ఎక్కువ ఏం వేగక్కర్లేదు, ఉల్లిపాయలు పింకిష్ కలర్లో వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, అవి ఒకసారి వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మనం కాసేపు మగ్గనివ్వాలన్నమాట. చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి వాటిని మళ్ళీ కలుపుకోవాలి. మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బీన్స్ని కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ వాటిని కలుపుతూనే ఉండాలి. అలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇక్కడ కర్రీ అయ్యేలోపు నేను రైస్ కూడా పక్కన ఇంకో స్టవ్ మీద పెట్టేసాను. రెండు ఒకటేసారి అయిపోతే వేడివేడిగా సర్వ్ చేసుకొని తినొచ్చాను. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా వాటిని బాగా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ 15 to 20 minutes beans అనేది బాయిల్ చేసేసాం కాబట్టి ఫస్ట్లోనే ఎక్కువసేపు కర్రీ కుక్ చేయక్కర్లేదు.
5 మినిట్స్కి ఒకసారి కర్రీ కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఈ పెసరపప్పు గోరుచిక్కుడు ఫ్రై అసలు పప్పుచారులోకి కానీ సాంబార్లోకి కానీ the best combination అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ అయిపోయిందండి. వేడి వేడి అన్నం పెట్టుకొని అలా సర్వ్ చేసుకొని తింటూ ఉంటే ఆహాహా, ఫ్లేవరే ఫ్లేవర్. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.